ఏపీ రాజధాని అమరావతిని తిరిగి గాడిన పెట్టేందుకు కూటమి సర్కార్ ప్రయత్నిస్తోంది. రాజధానిలో పనుల ప్రారంభంపై కూడా క్లారిటీ ఇచ్చింది. రాజధాని నిర్మాణం కోసం ఎంత ఖర్చు పెట్టబోతున్నామో కూడా తెలిపింది. ఈ మేరకు మున్సిపల్ మంత్రి నారాయణ కీలక ప్రకటన చేశారు. డిసెంబర్ ఒకటి నుంచి అమరావతిలో పనులు అత్యంత వేగంగా జరిపేందుకు సీఎం చంద్రబాబు కృతనిశ్చయంతో ఉన్నారని నారాయణ తెలిపారు. ఇప్పటికే అమరావతిలోని యాభై ఎనిమిది వేల ఎకరాల్లో ఉన్న తుమ్మ చెట్లు, ముళ్ల కంపలను నెల రోజుల్లోగా తొలగించేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. దీని ద్వారా భూములు కేటాయించిన వారికి తమ స్థలంపై అవగాహన వస్తుందని ఏపీ ప్రభుత్వం తెలిపింది. రాజధానిలో ప్రభుత్వ కాంప్లెక్స్ నిర్మాణాలు జరిపే చోట ఎల్పీఎస్ ఇన్ఫ్రా జోన్లు, ట్రంక్ ఇన్ఫ్రా ప్రాంతాల్లో దట్టంగా అడవిలా పెరిగిపోయిన చెట్లను, ముళ్ల కంపలను తొలగిస్తున్నారు. ఇటీవల కేంద్ర బడ్జెట్లోనూ ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి నిధులు కేటాయించారు. కేంద్ర బడ్జెట్లోనూ ఏపీ రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల ఆర్థిక సాయం ప్రకటించారు. ఢిల్లీ పర్యటనకు వెళ్లిన సీఎం చంద్రబాబు ప్రధాని మోదీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయి ఏపీ నిధుల గురించి చర్చించారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి బిల్డర్లు హాజరైన క్రెడాయ్ సౌత్ కాన్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో ఏపీ మంత్రి నారాయణ పాల్గొన్నారు. నిర్మాణ రంగం అభివృద్ధికి అధికారులతో సమీక్షలు నిర్వహిస్తున్నట్లు నారాయణ చెప్పారు. బిల్డర్లకు అనుమతుల కోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ తీసుకొస్తామని నారాయణ అన్నారు. మున్సిపల్ శాఖతో అన్ని శాఖల సాఫ్ట్వేర్లను అనుసంధానిస్తామని చెప్పారు. సింగిల్ విండో అనుమతులకు ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. ప్రపంచంలోనే అత్యుత్తమ రాజధాని నగరంగా అమరావతి నిలుస్తుందని నారాయణ ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఏపీ రాజధాని నిర్మాణంపై ప్రజలకు మంత్రి నారాయణ గుడ్ న్యూస్ చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి నుంచి అమరావతి నిర్మాణ పనులు పూర్తి స్థాయిలో ప్రారంభమవుతాయని తెలిపారు. రాజధాని నిర్మాణానికి అరవై వేల కోట్ల వ్యయం అవుతుందని అంచనా వేసినట్లు నారాయణ వెల్లడించారు. నాలుగేళ్లలో రాజధాని నిర్మాణం పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నట్లు వివరించారు. నిబంధనలను ఉల్లంఘించకుండా రియల్టర్లు ఏపీ ప్రభుత్వానికి సహకరించాలని నారాయణ కోరారు.
అమరావతి మీకు అందరికీ తెలుసు. అమరావతి రాజధాని గతంలో ఇక్కడ రైతులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో only fifty eight days thirty four thousand acres ఇచ్చారు ల్యాండ్. రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై తేదీ అర్ధరాత్రికి ఇచ్చారు. చిన్న లిటిగేషన్ వెళ్ళారు. దాన్ని కట్టే బాధ్యత యాక్చువల్గా టేకప్ చేసాం. లేదా ప్రభుత్వం పోవడం జరిగింది. మళ్ళా ప్రభుత్వం వచ్చింది. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, దీని ఒక ఫాస్ట్ ట్రాక్లో కంప్లీట్ చేయాలి. అయితే ఇంతవరకు ఈ ఐదు సంవత్సరాలు జరిగినవన్నీ స్టడీ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మరొక మూడు నెలలు పడుతుంది మాకు. ఒక త్రీ మంత్స్లో దీని మీద స్టడీ చేయటం, టెండర్లు పిలవటం అన్నీ ప్రాబబ్లీ December first work take up అవుతుంది.
టేకప్ చేసి టార్గెట్ పెట్టుకున్నాం. ఆ టార్గెట్ ప్రకారం అరవై వేల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు.
అమరావతి మీకు.
ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున ప్రధాని మోదీ సమక్షంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మూడు రాజధానులను తెరపైకి తెచ్చింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం రావడంతో ఏపీ సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో మళ్లీ అమరావతి పునర్నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. రాజధానిలో శిథిలావస్థకు చేరిన భవనాలు, రహదారులతో పాటు కొత్త నిర్మాణ పనులు చేపట్టనుంది.